Hi friends, this is propertydealstalk.com. మనము ఒక 15 సంవత్సరాల బ్యాక్ ఒక జీపీ లేఅవుట్ కింద వేసిన జేపీ దర్గా దగ్గర సంగం విలేజ్లో వేసిన వెంచర్లో ఫ్లాట్స్ కోసమని మీకు చూపిద్దామని వచ్చాము. ఇక్కడ ఇది జీపీ లేఅవుట్. ఇక్కడ 5,000 వరకు దొరుకుతున్నాయి. ఇది ఫ్యూచర్లో 10,000, 20,000 ఇక్కడ వెళ్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ చుట్టుపక్కల 15 నుంచి 20,000 నడుస్తుంది. కానీ జీపీ లేఅవుట్ వల్ల ఎల్ఆర్ఎస్ కూడా కట్టుకున్న ఉన్నాయి. ఇవి మంచి అవకాశం ఉన్న, భవిష్యత్తులో బాగా గ్రోత్ పెరిగే అవకాశం ఉన్న వెంచర్ అండి ఇది. మంచి Shadnagar కంటే చాలా దగ్గర, కొత్తూరు జేపీ దగ్గర వస్తుంది. మంచి ప్లాట్స్. మీరు కొనాలనుకున్న వాళ్ళు వెంటనే కొనండి, తర్వాత ఉంటాయని గ్యారంటీ ఇవ్వలేము. కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయి, ముందుకు రండి, వచ్చింది. ఫ్యూచర్ ఉన్న ప్లాట్స్ ఇవి. ఇంత తక్కువ ధరలో వస్తున్నాయంటే మీకు మంచిగా ధైర్యంగా కొనుక్కోవాల్సిన అవసరం ఉంది. This is propertydealstalk.com. మనం ఇప్పుడు బెంగళూరు హైవేలో జేపీ దర్గా దగ్గర ఒక మంచి తక్కువ ధరలో వస్తున్న వెంచర్ మీకు చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు కొన్నవాళ్ళు రేపు కుబేర్లు వీళ్ళే అవుతారు. ఇక్కడ అతి తక్కువ ధరలో వస్తుంది. ఇది జీపీ లేఅవుట్, కానీ ఎల్ఆర్ఎస్ కట్టుకుని ఉన్నారు అన్నీ. ఇవి రీసేల్ ప్లాట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఏరియాలో 2,000, 20,000 నుంచి 15,000 నడుస్తున్నా కూడా ఇక్కడ కొనుక్కుంటే మీకు మంచి మార్జిన్లో లాభాలు చేకూరుస్తుంది. ఈ వెంచర్లో త్వరపడండి, కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ముందుకు వస్తే మీకు మంచి లాభాలు చేకూరుస్తాయి.